అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతులకు సంవత్సరానికి మనకు ఇరవై అంటే ఆరు వేల రూపాయలను అందిస్తూ ఉంది మన కేంద్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా కీలక ప్రకటన అనేది విడుదల చేస్తూ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఖచ్చితంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన అనేది విడుదల కావడం జరిగిందనమాట. మరి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా ఎదురు చూస్తున్నట్లుగా వారికి మరొక కీలక ప్రకటన అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. మరి ఇప్పటికే మనకు రైతులు ఎదురు చూస్తూ ఉంటే ప్రభుత్వం వాయిదాల మీద వాయిదాలు వేస్తూ ఉంది. మరి ఈరోజే మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు విడుదలవుతాయని చెప్పారు. కానీ మళ్ళీ కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలను ప్రభుత్వం ఇంకా మనకు కన్ఫర్మ్ చేయలేదు. మరి దేశంలోని కోట్లాది మంది రైతులకు ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తూ ఉంటే ఇరవై విడత నిధుల విడుదలపై ఉత్కంఠ అయితే నెలకొంది. మరి లబ్ధిదారులు రైతులు ఎప్పుడు అని ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఈరోజే విడుదల చేస్తామని చెప్పారు. మోదీ గారి బీహార్ పర్యటన సందర్భంగా రెండు రోజుల ముందే ఈ డబ్బులను విడుదల చేస్తామని చెప్పినా కానీ మనకి యొక్క డబ్బులు విడుదలయ్యే అవకాశం కనిపించట్లేదు. మరి ఈరోజైతే డబ్బులు అయితే విడుదల కాలేదు. మరి ముఖ్యంగా చూసుకుంటే దీనిపైన ఎలాంటి ప్రకటన కూడా లేకపోవడంతోనే ఇక్కడ ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇవ్వలేదన్నమాట. మరి ఇరవై తారీఖున బీహార్లోని మోతీహారీలో జరిగేటువంటి బహిరంగ సభలో పీఎం నరేంద్ర మోదీ గారు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మందికి పైగా రైతుల బ్యాంక్ అకౌంట్లలో ఇరవై విడత రెండు వేల రూపాయలను నేరుగా పంపిణీ చేసే అవకాశం అయితే ఉంది. ఈలోగా లబ్ధిదారు రైతులు కొన్ని పనులు అయితే పూర్తి చేసుకోవాలి. అవేంటో ఒకసారి మనం చూద్దాం. ముఖ్యంగా ప్రతి రైతు కూడా మీ యొక్క భూమి వివరాలంటివి అప్డేట్ చేసుకోవాలి. మరి భూమి వివరాలను అప్డేట్ చేసుకోవడానికి మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఫార్మర్స్ కార్నర్ కింద స్టేట్ ట్రాన్స్ఫర్ రిక్వెస్ట్పై క్లిక్ చేయాల్సి ఉంటుంది. అక్కడ మీ రిజిస్ట్రేషన్ నెంబర్ లేదా మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మీరు క్యాప్చా కోడ్ ఉంటుంది కింద, ఆ క్యాప్చా కోడ్ని ఎంటర్ చేస్తే గెట్ ఓటీపీ అనేది క్లిక్ చేయండి, ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీకు ఇక్కడ మీ పేరు మీద మనకు ల్యాండ్ భూమి రికార్డులు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆ విధంగా మీరు ఆన్లైన్లో సబ్మిట్ కనుక చేస్తే మీకు ఈ యొక్క పీఎం కిసాన్కి సంబంధించిన రికార్డులన్నీ కూడా అప్డేట్ అవుతాయి. మరి ఈ బి పీఎం కిసాన్ డబ్బులు మనం పొందాలి అంటే ఇరవై విడత ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంటు ఆధార్ కార్డుతో లింక్ అయ్యి ఉండాలి. బ్యాంక్ అకౌంట్తో ఆధార్ సీడింగ్ స్టేటస్ చెక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే డైరెక్ట్ డీబీటీ ద్వారా డబ్బులు వస్తాయి కాబట్టి మనకు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్గా ఉందా లేదా అనేది చూసుకోవాలన్నమాట. అలాగే ఈకేవైసీ ప్రక్రియను కూడా పూర్తి చేయాలి. ఈకేవైసీ అనేది చేసుకోకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి ఈకేవైసీ ఎలా చేయాలనేది నేను గత వీడియోలో కూడా చెప్పాను. ఈకేవైసీని ఆ విధంగా కంప్లీట్ చేయండి. అలాగే మనకు పీఎం కిసాన్ పోర్టల్లో now your status పైన క్లిక్ చేసి లబ్ధిదారుల జాబితాలో మీ పేరుందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి లబ్ధిదారుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీకు ఈ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మీ పంచాయతీ పేరు, మీ ఊరి పేరు ఎంటర్ చేసి అక్కడ లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది తెలుసుకోవచ్చు. ఇదొక మార్గము. ఈ విధంగా మనకు రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి నిధులు విడుదలవుతాయని చెప్పారు. మరి ఇప్పటికే మనకు డబ్బులు అయితే జమ కావాల్సి ఉంది. మరి ఇంకా డబ్బులు జమ కాలేదు, జమ అవుతాయని చెప్పేసి సమాచారం. మరి ఈ పీఎం కిసాన్ పైన ఇప్పటికే మనకు రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎదురు చూస్తూ ఉంటే రైతులకి యొక్క డబ్బులు అనేది జమ అవుతూ ఉంటాయి. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. కానీ మరి దీనిపైన ఇంకా మనకు అధికారికంగా ప్రకటన రాలేదు. మరి ఈరోజే డబ్బులు విడుదల కావాల్సింది. ప్రస్తుతానికైతే ఇంకా డబ్బులు పడలేదు. మరి ఏమైనా డబ్బులు నాలుగు గంటల పైన విడుదల చేసే అవకాశం ఉందా, లేకపోతే ఇరవై తారీఖున విడుదల చేస్తారనేది కూడా మనం చూడాలి. మరి ఈ విధంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు కూడా మనకు రైతులందరికీ కూడా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రైతులు కూడా ఎదురు చూస్తున్నారు పీఎం కిసాన్ పైసలు ఎప్పుడు వస్తాయా అని. మరి వాళ్ళు ఎదురు చూసినట్లుగానే ఇక్కడ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ప్రభుత్వం నుంచి మనకు డబ్బులు అనేది విడుదలకు ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇక్కడ అర్హుల లిస్టులో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ మీరు చేయాల్సి ఉంటుంది. ఇలా ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీరు డబ్బులను తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదనమాట. వెంటనే కూడా ఇలా చేసి లిస్టులో కూడా పేర్లు చెక్ చేయండి. కేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. మరి రైతులు ఒకసారి చెక్ చేసుకోండి, క్రాస్ చెక్ చేసుకుని ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకుని త్వరలోనే ఈ జూలై నెలలో ఎప్పుడు పీఎం కిసాన్ డబ్బులు విడుదలవుతుందనే విషయాన్ని మీకు నేను అందరికీ కూడా తెలియజేస్తాను. ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అప్డేట్ ప్రకారం, దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత నిధులు నేరుగా మీకు విడుదలయ్యే అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే పొందండి. ఖచ్చితంగా మీరు మిస్ అవ్వకుండా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుంటారో అప్పుడు మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కానీ లిస్ట్లో కనుక పేర్లు చెక్ చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి తప్ప లిస్ట్లో పేర్లు లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇది మనకు తాజాగా రైతులకు ఎప్పుడు డేట్ అనేది ప్రకటిస్తారనేది నేను ఖచ్చితంగా అప్డేట్ అయితే ఇస్తాను. ఆ డేట్ ప్రకారం మీరు చేసుకున్నట్లయితే మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో మరొకసారి ఈ పీఎం కిసాన్ వెబ్సైట్లో మీ పేరు ఉందా లేదా, లిస్ట్లో లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. పేర్లు ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి, కానీ పేరు లేకపోతే మీకు డబ్బులు రాదు. ఒకవేళ పేరున్నా కానీ ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. మరి తప్పకుండా ఇలా ప్రయత్నం చేయండి. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే వస్తూ ఉంటాయి పీఎం కిసాన్ అనే పథకం ద్వారా. మరి ఖచ్చితంగా ఆ లిస్టులో పేర్లు చెక్ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇప్పటికే చాలామంది ఏంటంటే ఈ లిస్టులో పేర్లు చూసుకోవట్లేదు. అలాగే నేను చెప్పినట్లు ఎప్పుడో ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చేసుకుని ఉంటారు. తర్వాత కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే డబ్బులు విడుదల చేస్తుంది. ఈ డబ్బులు అకౌంట్లోకి రావు. అప్పుడు ఏం చేస్తారంటే రైతులు రైతు సేవా కేంద్రాలకు కానీ ఇట్లా వెళ్తూ ఉంటారు. అక్కడ సరైన సమాధానం రాదు. మరి ఇట్లా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. ఇట్లా ఇబ్బంది పడకుండా ఉండాలంటే నేను చెప్పినట్లు ముందుగానే మీరు ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు సమయం ఉంది, మనకు డేట్ వాయిదా పడింది కాబట్టి ఇప్పుడు సమయం అయితే ఉంది. మరి సమయం ఉంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఈకేవైసీ కరెక్ట్గా ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, ఫార్మర్ ఐడి ఉందా లేదా, ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. దాని ప్రకారం మీరు చెక్ చేసుకుంటే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి రైతులు ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా ఇవన్నీ కూడా చేసుకుని మీరు లబ్ధి పొందితే కనుక మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి లిస్టులో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. మరి ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కలిపి వస్తాయి. తెలంగాణలో ఉన్న రైతులకైతే పీఎం కిసాన్ మాత్రమే వస్తుంది. ఆల్రెడీ వానాకాలం సీజన్కి సంబంధించిన రైతు భరోసా పూర్తయిపోయింది. రైతులందరికీ కూడా మనకు దాదాపు ఇరవై ఎకరాల వరకు కూడా, ఒక ఎకరం నుంచి ఇరవై ఎకరాల వరకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం రికార్డు స్థాయిలో ఈసారి వారం రోజుల్లోనే మనకు ఈ యొక్క డబ్బులను పూర్తి స్థాయిలో జమ చేసేయడం జరిగింది రైతుల ఖాతాల్లోకి. మరి రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే మీరు తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క అప్డేట్స్ ప్రకారం మీకు డబ్బులను అయితే అందిస్తూ ఉంటాయి. మరి రైతులు ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇప్పటికే తెలంగాణలో ఉన్న రైతులకైతే ఎకరానికి ఆరు వేలు వానాకాలం రైతు భరోసా అందింది. ఇప్పుడు తాజాగా పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు అయితే వస్తాయన్నమాట. మరి ఇట్లా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధిని పొందడానికి చాలా మీకు ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ విధంగా మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం సరైనటువంటి ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఖచ్చితంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ఇది భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు. మరి లేట్ అయినా కానీ అంటే ఈ జూన్ నెలలోనే ఇవ్వాల్సిన డబ్బులను జూలై నెలలో ఇస్తున్నారు కాబట్టి కొంతమంది ఇంకా అప్డేట్స్ చేసుకున్న రైతులకు ఇది మంచి అవకాశం. మరి తప్పకుండా మీరు మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. మరి ఈ విధంగా రైతులకు సరికొత్త అప్డేట్ అయితే వచ్చింది. త్వరలోనే కొత్త డేట్ అయితే వస్తుంది. ఆ కొత్త డేట్ను మీకు నేను అందించడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ఖచ్చితంగా ఇలా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందుతూ ఉండొచ్చు. ఖచ్చితంగా మీరు మర్చిపోకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా నేను మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను.